హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi ఆలోచిస్తూ ఉంటుంది. ఈలో పక్కకు వచ్చి సీతాకాంత్ బౌ అంటాడు. ఏంటండి అళ్ళిపోయాను చిన్నపిల్లలాగా ఏంటి అని అంటది రామలక్ష్మి. ఏ మరి నువ్వు నన్ను బల్లి బల్లి అని ఏడిపించలేదా, అందుకనే నేను ఇప్పుడు ఏడిపిస్తే తప్పొచ్చిందా అని అంటాడు సీతాకాంత్. సరే రా పడుకుందాం అని చెప్పి బెడ్ దగ్గరికి వెళ్తాడు సీతాకాంత్. ఈలోపు రామలక్ష్మి అక్కడ చాప దిండు దుప్పటి తెచ్చుకొని కింద వేసుకుని కింద వేస్తుంది. అదేంటి మన ఇద్దరం కలిసి మంచం మీద కదా పడుకుంటున్నాం, మళ్ళీ నువ్వేంటి కింద చాప వేసుకుని పడుకుంటున్నావు అంటాడు సీతాకాంత్. లేదు నేను కిందే పడుకుంటాను అని చెప్పేసి కింద పడుకుంటుంది అనమాట. అదేంటి మంచం మీద పడుకోరా అంటాడు సీతాకాంత్. నాకు ఇక్కడే కంఫర్ట్గా ఉంది అంటది రామలక్ష్మి. సరే నేను కూడా అక్కడ, నువ్వు ఎక్కడుంటే నేను కూడా అక్కడే అని చెప్పి తన దిండు తీసుకుని రామలక్ష్మి పక్కన వేసుకుని సీతాకాంత్ పడుకుంటాడు. ఈలోపు రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి మళ్ళీ అటువైపు తిరిగిపోద్ది. మళ్ళీ రామలక్ష్మి మీద చెయ్యి వేస్తాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే చెయ్యి ఫోర్స్గా తీసి పడేస్తుంది. తీసి పడేసి పైకి లేచిపోతుంది అనమాట. ఏంటి రామలక్ష్మి అదో రకంగా బిహేవ్ చేస్తున్నావు, ఏం జరిగింది అని పైకి లేస్తాడు సీతాకాంత్. ఏముంది ముందు నాకు చెప్పండి, మీకు నందినికి మధ్య ప్రేమ ఉందా లేదో చెప్పండి అని చెప్పి మళ్ళీ అడుగుతుంది అనమాట. అంటే ఇంకా తనకి నందిని మీద పూర్తిగా అనుమానం అనమాట. ఏంటి అంటే బేసిక్గా లేడీస్కి అనుమానం కాబట్టి ఇంకా అదొక్కటే మనసులోని తొలిచేస్తుంది రామలక్ష్మికి అనమాట. ఇంకా సీతాకాంతం చూసినప్పటికీ నందిని గుర్తుకొచ్చేస్తుంది అనమాట. ఎక్కడైతే సీతాకాంత్ని తన నుండి నందిని దూరం చేస్తుంది అనే టెన్షన్లో ఉంటుంది రామలక్ష్మి. ఈలోపు ఏంటి నీకు చెప్పాను కదా, నాకు జస్ట్ నందిని ఫ్రెండ్ అనే కదా చెప్పాను, నాకు ఒక మంచి స్నేహితురాలు అని చెప్పాను అంతే, నువ్వు ఊహించుకున్నంత ఏమీ మా ఇద్దరి మధ్యలో లేదు రామలక్ష్మి. అయినా రామలక్ష్మి మనం కష్టాల్లో ఉన్నప్పుడు నందిని ఎంత హెల్ప్ చేసిందో నీకు తెలీదా అని అంటది. అవును నాకు కూడా తెలుసు, అందుకనే కదా ఆవిడకి అంత గౌరవం ఇస్తున్నాను, అలాగని నా భర్తను నేను పంచలేను కదా అని అంటది రామలక్ష్మి. ఏంటి మళ్ళీ అలాగే మాట్లాడుతున్నావు, నీకు ఎంత చెప్పినా అర్థం అవ్వట్లేదు, నేను నందిని మంచి ఫ్రెండ్, మేం మంచి ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకో అని మంచం మీద పడుకుంటాడు సీతాకాంత్. కింద చాప మీద రామలక్ష్మి పడుకుంటుంది. వీళ్ళిద్దరి మధ్యలో జరుగుతున్న డిస్కషను మొత్తం అంతా పక్క నుండి శ్రీవల్లి చూస్తూ ఉంటుంది అనమాట. చూసి ఈ విషయం అత్తయ్య గారికి చెప్పేయాలని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఈలోపు హాల్లో సందీప్ వాళ్ళ అమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. సందీప్ ఇలాగంటూ ఉంటాడు, అమ్మ నువ్వు నందిని గురించి రామలక్ష్మికి చెప్పటం మంచిదైందమ్మా. ఇదివరకు నందినిని చాలా గౌరవంగా చూసేది రామలక్ష్మి, ఇప్పుడు నందినిని చాలా కోపంగా చూస్తుందమ్మా రామలక్ష్మి. చాలా మంచి పని చేసావమ్మా నందిని విషయం చెప్పి అని చెప్పుకుంటూ ఉంటారు. ఈలోపు పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది నా శ్రీవల్లి. పరిగెడుతుంటే ఏమైందిరా అలా పరిగెడుతుంది ఏంటమ్మా సంతోషంతో అంటాడు సందీప్. ఏమో దీని సీరియల్ వేషాలు అలాగే ఉంటాయి అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి అత్తగారు అత్తగారు మీ ప్లాన్ కరెక్ట్గా అమలయ్యిందండి అని చెప్పి మొత్తం అంతా చెప్తూ ఉంటుంది అనమాట. అంటే సీతాకాంత్కి రామలక్ష్మి మధ్యలో ఏం జరిగింది, చాప దిండేసి పడుకోవటం, తన మంచం మీద పడుకోవటం, మళ్ళీ నందిని గురించి నిలదీయటం, ఇవన్నీ చెప్తుంది అనమాట శ్రీవల్లి రామలక్ష్మి వాళ్ళ అత్తగారికి. అదే కదా, అదే జరుగుతుందని నాకు ముందే తెలుసు. అబ్బా ఎందుకంటే రామలక్ష్మితో నేను ఎందుకు మంచిగా ఉంటున్నాను అనుకుంటున్నావు, అందుకనే రామలక్ష్మిని సీతాకాంత్ని మనం విడదీస్తున్నాం అంటే అప్పుడు సందీప్ అంటాడు ఒక్క దెబ్బతో మూడు పిట్టలు అనమాట. అంటే సీతాకాంత్ అన్నయ్య, నందిని, రామలక్ష్మి అవుట్ అంటాడు సందీప్. అదే కదా కంపెనీలో నందిని మనకి పంటి కింద రాయిలాగా ఉంది, అందుకనే రామలక్ష్మితోటే నందినిని బయటకు ఆఫీస్ నుంచి బయటకు పంపేసి ఆ కంపెనీని మన కైవసం చేసుకోవచ్చు. అలాగే రామలక్ష్మిని సీతాకాంతను కూడా మనం విడదీయచ్చు. అంటే అమ్మ భలే రామలక్ష్మి కెలికిందమ్మా నందినిని అంటాడు సందీప్. రామలక్ష్మి నందినిని కెలకటం కాదురా, సీతాకాంతే నందినిని కెలికాడు అంటాడు అంటది శ్రీలత. అంటే ఏంటమ్మంటది, నీకు ముందు ముందు తెలుస్తుంది అని అక్కడ నుండి వెళ్ళిపోద్ది. కట్ చేస్తే సీతాకాంత్ ఆఫీస్కి వచ్చేస్తాడు రామలక్ష్మికి ముందే. ఈలోపు ఇక్కడ హారిక నందిని మాట్లాడుకుంటూ ఉంటారు. అనవసరంగా శ్రీలతతో చేయి కలపటం నేను తప్పు చేశాను, అదే తప్పు అయిపోయింది. ఇప్పుడు ఎలాగా నేనే సొంతంగా నా అంతటా నేనే ట్రై చేసుకుని సీతాకాంత్కి దగ్గర అవ్వాల్సింది, అనవసరంగా శ్రీలతని కెలికాను, ఇప్పుడు ఎలాగా అనేసి అనుకుంటూ అని అంటూ ఉంటుంది హారికతోటి నందిని. కంగారు పడకు, కూల్, అంత మంచే జరుగుతుంది. నువ్వు ప్రజెంట్ సీతాకాంత్ గారి దృష్టిలో మంచి స్నేహితురాలు, ఆ స్నేహితురాలు పోస్ట్ అలా నిలబెట్టుకో, తర్వాత నువ్వు అనుకున్నది సాధించవచ్చు నందిని అని హారిక చెప్తా ఉంటుంది. లోపు అక్కడికి సీతాకాంత్ వస్తాడు. హారిక నువ్వు కొంచెం బయటికి వెళ్ళు అంటే అప్పుడు హారిక వెళ్ళిపోద్ది. అప్పుడు ఏమైంది టెన్షన్లో కనపడుతున్నావు అని నందిని సీతాకాంత్ని అంటది. అవును నేను టెన్షన్గానే ఉన్నాను, నాకు ఒక సమస్య వచ్చి పడ్డది అనేసి అంటాడు సీతాకాంత్. అప్పటికి అర్థమైపోతుంది నందినికి, ఎందుకంటే నందినిని సీతాకాంత్ని రామలక్ష్మి అనుమానిస్తుంది అని ముందే నందిని గ్రహిస్తుంది. ఇప్పుడు ఈ విషయం మాట్లాడటానికే వచ్చాడు సీత అని అనుకుంటుంది నందిని. ఏం జరిగింది చెప్పు సీత అని అంటే, నీకోసం నేను ఏదైనా చేస్తాను చెప్పు అని అంటది నందిని. అంటే ఏమీ లేదు, రామలక్ష్మి గురించే. ఎందుకంటే రామలక్ష్మి మా వాళ్ళని అపార్థం చేసుకుని ఇప్పటి వరకు ఇంట్లో చాలా బాధపడ్డాం. ఇప్పుడే ఆ సమస్యలన్నీ సమసిపోయి ఇప్పుడు ఆనందంగా మేమిద్దరం దగ్గరయ్యాము. ఇప్పుడు ఈ అన్యోన్యతకు మళ్ళీ భంగం వచ్చింది. ఎందుకు అంటే నిన్ను నన్ను నీకు నాకు మధ్యలో ప్రేమ ఉంది అని రామలక్ష్మి అనుమానిస్తుంది, అనుమానిస్తుంది నందిని అంటది. అదేంటి నువ్వు నేను మంచి ఫ్రెండ్స్ కదా, తను అలాగ అనుమానించడం ఏంటి అంటది నందిని. అదే కదా, అదే నాకు అర్థం అవట్లేదు. అందుకనే నీకు తెలుసు కదా నాకు రామలక్ష్మి అంటే చాలా ఇష్టం. రామలక్ష్మి లేకపోతే నేను లేను. తను నాకు విడాకులు ఇచ్చినప్పుడు కూడా తను నా నుంచి ఎక్కడైతే దూరం అయిపోతుందేమో, నేను ఎక్కడైతే తను లేకపోతే నేను చచ్చిపోతానేమో అనే భయంతో ఏ కారణం లేకపోయినా కూడా వారం రోజులు టైం అడిగాను. కానీ మేమిద్దరం భగవంతుడి దయ వల్ల మేమిద్దరం కలిసిపోయి బాగా ఉంటున్నాం. ఇప్పుడు రామలక్ష్మి లేకపోతే నేను బతకలేను. అందుకనే నువ్వు ఈ కంపెనీ నుంచి దూరంగా కొద్ది రోజుల పాటు ఉండు అని చెప్పి సీతాకాంత్ అంటాడు. అప్పుడు అలాగంటదనమాట. అంటే రామలక్ష్మికి అనుమానం వచ్చింది అని నీకు ఆసరాగా ఉన్న నన్నే యూఎస్ వెళ్ళిపోమంటున్నావా సీత అని అంటది నందిని. అవును, నాకు ఇంకా వేరే మార్గం లేదు, నువ్వు నాకు ఈ హెల్ప్ చేసి పెట్టు ప్లీజ్ అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. ఈలోపు హారిక వస్తుంది. వచ్చి ఏంటి అని అడిగితే ఏమీ లేదు, మనం యూఎస్ వెళ్ళిపోదాం, ఇక్కడ మన పని అయిపోయింది, ఈ సిరి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నుంచి మనకి రుణం తీరిపోయింది, మన ఇద్దరం యూఎస్ వెళ్ళిపోవచ్చు అని అంటే సరే నీ ల్యాప్టాప్ అవి తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొస్తుంది. ఈ లోపేమో సందీప్ అంటాడు, ఏంటో ఈ పనులన్నీ చేయాల్సి వస్తుంది, ఒకేసారి నేను ఈ కంపెనీకి ఓనర్ అయిపోతే ఎంతో బాగుండు అనుకుంటాడు సందీప్. ఈ లోపు ధన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు ధన అప్పుడు చూస్తాడనమాట నందిని దూరంగా. అంటే నందిని ఇంట్లో నుండి వెళ్ళిపోతే పంపించేస్తున్నాడు అన్నయ్య. అమ్మయ్య మనకు నందిని పేరు వదిలిపోతుంది, ఇంకెక్కడి నుంచో మనకు మంచి రోజులే బావా అని చెప్పి ధన దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఈ లోపు దా మన ఇద్దరం బయటికి వెళ్దామని చెప్పి ఇద్దరు బయటకు వస్తారు. ఈ లోపు ల్యాప్టాప్ తీసుకురావడానికి హారిక లోపలికి వెళ్తుంది. ఈలోపు రామలక్ష్మి వస్తుంది, పలకరించకుండా వెళ్ళిపోతుంది. ఏంటి రామలక్ష్మి ఏంటి అలా వెళ్ళిపోతున్నావు నన్ను పలకరించకుండా, అంత తప్పు నేనేం చేశాను అని అడుగుతుంది నందిని రామలక్ష్మి. ఏం చేసావో నీకు తెలీదా అని అంటే, ఏంటి నేను సీతాకాంత్ మంచి ఫ్రెండ్స్, కానీ నీకు విషయం తెలుసా, సీతాకాంత్ నేనే ప్రేమిస్తున్నాను, సీతాకాంత్ నన్ను ప్రేమించట్లేదు, నువ్వు అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని చెప్తా ఉంటుంది. అప్పుడు ఎప్పుడైతే నేనే సీతాకాంత్ని ప్రేమిస్తున్నానో సీతాకాంత్ నన్ను ప్రేమించట్లేదు అని చెప్పిందో అప్పుడు ఒకంత అలా ఆశ్చర్యంగా గురవుతుంది రామలక్ష్మి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు అనుమానించటంలో తప్పులేదు, నువ్వు మమ్మల్ని ఇప్పటి వరకు ఎప్పుడూ అనుమానించలేని దానివి ఇప్పుడు అనుమానించావు అంటే ఒక కారణం ఉంది, మీ అత్తగారు శ్రీలతే కదా అని అంటే, అవును ఆవిడ చెప్తేనే నాకు ఈ విషయం తెలిసింది, ఆవిడ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది అంటది రామలక్ష్మి. లేదు నటిస్తుంది మారిపోయినట్టు, మరి మారిపోతే మీరిద్దరూ భార్యాభర్తలుగా అంత సంతోషంగా ఉంటున్నప్పుడు నా విషయం నీకెందుకు చెప్పాలి అంటే మిమ్మల్ని నా విషయం చెప్పి మిమ్మల్ని దూరం చెయ్యాలనే దురుద్దేశం ఉందని ఉంది కదా మీ అత్తగారికి. అందుకనే మీ అత్తగారు ముందు నాతో చేతులు కలిపింది ఈ ఆస్తి కోసం. నేను కూడా సీతను దక్కించుకోవాలని నేను కూడా మీ అత్తగారితో చేతులు కలిపాను. నువ్వు అది అర్థం చేసుకో. లేకపోతే ఎప్పుడూ లేనిదే చిన్న పని చేయలేని సందీప్ ఇక్కడికి వచ్చి అటెండర్ పనులు చేస్తున్నాడంటే నీకు అర్థం అవ్వట్లేదా? ఇదంతా కూడా మీ అత్తగారు చేస్తుంది. ఎప్పటికైనా నిన్ను సీతని మీ అత్తగారు విడదీసి ఈ ఆస్తిని తన కైవసం చేసుకుంటుంది అని చెప్తుంది. అలా షాక్లో ఉండిపోతుంది రామలక్ష్మి.